నో, వీడైపోయింది పారచ్చా, ఇంకేమన్నా ఎత్తుక్కోపో.
వెతుక్కుంటాం వెతుక్కుంటాం.
ఎందుకు పుడతారో ఇలాంటి వాళ్ళు.
మనుషుల వాల్యూ ఎలాగో తెలియడం లేదు, వస్తువులన్నా తెలియాలిగా.
శర్మన్నా హాయ్.
ఏం కావాలి? కుక్కలు జాయినింగ్ అయితే బయట ఆఫీస్ ఉండదు, అక్కడికి పోండి.
అయ్యో కుక్కల గురించి కాదన్నా, మీ గురించే. ఈ అమ్మాయిని గుర్తుపట్టారా? దర్శన అన్న, ఫేమస్ యూట్యూబరు.
ఏ ఊర్లో?
అలా అంటారేంటన్నా, మన ఊర్లోనే.
నేను చాలా యూట్యూబ్ ఛానల్స్ చూస్తుంటాను, ఏడా తగలదే.
అయ్యో తగలాలనే నిన్నటి నుంచి మీకు కాల్ చేస్తుందంట, మీరేమో ఫోన్ ఎత్తట్లే.
ఓ నువ్వేనా చేసింది? చిన్న పనిలో ఉండిపోయినాలే. ఏంది విషయం?
యాక్చువల్లీ.
మీరు ఆగండి దర్శన గారు, నేను చెప్తాను కదా.
తనకి నోరు లేదా?
నేనున్నానుగా. తను ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఆలోచించింది, ఫోన్ నెంబర్ నైబర్స్ అని చెప్పి. ఇప్పుడు అన్ని చోట్ల మనకి నైబర్స్ ఉంటారు కదా, అలాగే మన ఫోన్ నెంబర్స్ కూడా. అలా ఒక పక్క ఏమో నేను తగిలా, ఇంకో పక్క మీరు తగులుకున్నారనుకోండి, one day with number neighbours అని వీడియో చేసుకుంటుంది.